హలో అండి, అందరికీ నమస్కారము. భగవద్గీతలోని పన్నెండో అధ్యాయ అధ్యాయము భక్తి యోగంలోని ఆ ఇరవై శ్లోకాల తాత్పర్యం తెలుసుకుందాము. ఇందులో ఒకటో శ్లోకం తాత్పర్యం, అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా అంటున్నారు: నిత్యం మనస్సు నీయందే నిలిపి నిన్ను పూజించిన వారు ఉత్తములా, ఆకారము లేని మరియు శాశ్వతమైన ఆత్మస్వరూపము ఆరాధించేవారు ఉత్తములా? అర్జునుడి ప్రశ్నకు శ్రీకృష్ణ పరమాత్మ ఇలా సమాధానం చెప్పారు. నాయందే మనస్సు నిలిపి అచంచలమైన నిబద్ధతతో మరియు అత్యంత భక్తి శ్రద్ధలతో నన్ను ఆరాధించేవారు ఉత్తమ యోగులని నా అభిప్రాయము. కాలాతీతమైన వర్ణనకు అతీతమైన సర్వవ్యాప్తమైన మార్పు లేని మరియు శాశ్వతమైన స్థిరమైన నిత్యమైన ఆత్మతత్వమును ఇంద్రియములను అదుపులో ఉంచి అన్ని విషయముల యందు మనస్సును సమతుల్యంగా ఉంచి సర్వ జీవులకు హితము చేయువారు కూడా నన్ను పొందుతారు. కానీ అవ్యక్తమైన ఆత్మస్వరూపమునందు ఆసక్తి కలవారు తగిన ప్రాప్తి పొందుటకు చేయవలసిన కృషి కొంత శ్రమతో కూడినది. ఎందుకంటే ప్రాపంచిక సుఖాలకు అలవాటు పడ్డ వారికి అవ్యక్తమును అంటే నిరాకార బ్రహ్మను ఆరాధించడం కష్టసాధ్యమైనది. సమస్త కర్మలను నాకే అర్పించి నన్నే అంతిమ లక్ష్యముగా భావించి ఏకాగ్రతతో నన్ను ధ్యానిస్తూ అనన్యమైన భక్తితో సేవిస్తూ మనస్సు నాయందే స్థిరముగా నిలిపి అలాంటి పరమభక్తులను త్వరగా అనుగ్రహించి మృత్యురూపమైన సంసార సాగరం నుండి విముక్తి కలిగిస్తాను. నీ స్థిరమైన మనస్సును మరియు బుద్ధిని నా యందు నిలుపుము. ఆ తరువాత నీవు ఎప్పుడూ నాలోనే నివసిస్తావు. ఈ విషయమై నీకు ఎలాంటి సందేహము అవసరము లేదు. ఓ అర్జున, నీ మనస్సు నాయందే స్థిరముగా నిలవ నిలవలేకపోతే మనస్సును నిత్యం భౌతిక సుఖాలను నిగ్రహిస్తూ నన్ను పొందడానికి అభ్యాసము చేయుము. ఓ అర్జున, నీకు అభ్యాసం చేయడం కష్టంగా అనిపిస్తే నా కోసం కర్మలను చేయుము. నాకు ప్రీతి కలిగించే కర్మలు ఆచరించడం వలన కూడా నీవు మోక్షం పొందగలవు.
ఇంకను నీవు నా పట్ల భక్తితో పని చేయలేకపోతే అప్పుడు మనస్సును నిగ్రహించి సమస్త కర్మ ఫలములను త్యాగము చేయుము. అర్జున, భక్తి లేని అభ్యాసం కన్నా ఆధ్యాత్మిక జ్ఞానం పెంపొందించుకొనుట మంచిది. జ్ఞానం కంటే మనస్సుని భగవంతుని యందే ధ్యానంలో నిమగ్నం చేయడము ఉన్నతమైనది. ధ్యానం కంటే కర్మఫల త్యాగము అత్యుత్తమమైనది. ఎందుకంటే ఇలాంటి త్యాగం వలన వెంటనే మనశ్శాంతి లభిస్తుంది. సర్వ ప్రాణులయందు ద్వేషము లేనివాడు, స్నేహభావము కలవాడు, కరు కరుణ కలవాడు, ప్రాపంచిక సుఖముల యందు ఆసక్తి లేనివాడు, అహంకారం లేనివాడు, సుఖ దుఃఖములను సమానంగా చూసేవాడు, సహనం కలవాడు, ఎల్లప్పుడూ సంతృప్తి చెందినవాడు, నిత్యం భక్తితో ధ్యానం చేయువాడు, ఆత్మ నిగ్రహము కలిగినవాడు, దృఢ సంకల్పము కలిగినవాడు, మనస్సును మరియు బుద్ధిని నాకు అర్పించిన నా భక్తుడు నాకు చాలా ప్రియుడు. ఎవరిని చూసి లోకము భయపడదు, లోకమును చూసి ఎవరైతే భయపడడో మరియు సంతోషము, కోపము, భయము, ఆవేశములకు గురి కాకుండా ఉండేవాడు నాకు ఎంతో ప్రియుడు. భౌతిక కోరికల మీద ఆసక్తి లేనివాడు, మనస్సు, వాక్కు, శరీరము ద్వారా పవిత్రతను పొందినవాడు, పనులను సమర్థవంతంగా పూర్తి చేయడం చేయగల సామర్థ్యం కలవాడు, ఎలాంటి పక్షపాతము లేనివాడు, చీకు చింత లేనివాడు, దుఃఖములకు కలత చెందనివాడు మరియు సమస్త కర్మలను త్యాగము చేసిన వాడైన నా భక్తుడు నాకు చాలా ప్రియుడు. భక్తి లేని అభ్యాసం కన్నా ఆధ్యాత్మిక జ్ఞానము పెంపొందించుకునుట మంచిది. జ్ఞానం కంటే మనస్సుని భగవంతుని యందు ధ్యానములో నిమగ్నం చేయడము ఉన్నతమైనది. జ్ఞానము కంటే కర్మఫలం త్యాగము అత్యున్నతమైనది. ఎందుకంటే ఇలాంటి త్యాగము వలన వెంటనే మనశ్శాంతి లభించును. మిత్రులను మరియు శత్రువులను, గౌరవము మరియు అవమానము, చలి మరియు వేడి, సుఖము మరియు దుఃఖము మొదలగు ద్వంద్వములను సమభావంతో చూసేవాడు, దేని మీద ఆసక్తి లేనివాడు, దూషణ మరియు పొగడ్తలను ఒకేలా తీసుకునేవాడు, స్వచ్ఛమైన మనస్సుతో మౌనంగా ధ్యానము చేయువాడు, తమకు లభించిన దానితో సంతృప్తిగా ఉండేవాడు, స్థిర నివాసం పట్ల మమకారము అనురాగము లేనివాడు, బుద్ధి నాయందే స్థిరముగా నిలిపి నిలిపిన నా భక్తుడు నాకు ఎంతో ప్రియుడు. భక్తి శ్రద్ధలతో నన్నే పరమ లక్ష్యంగా భావిస్తూ ఇప్పటి వరకు చెప్పిన అమృతము లాంటి ధర్మరూపమైన భక్తి యోగమును పాటించే నా భక్తులు నాకు ప్రియమైన వారు. ఇదండి భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయమైన భక్తి యోగములోని ఇరవై ఎనిమిది శ్లోకముల తాత్పర్యం తెలుసుకున్నాము. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.